నమస్తే, Maapallekaburluకు స్వాగతం. ఈ మధ్యకాలంలో టమాటా పంటకు ఎక్కువగా తెగులు ఆశిస్తున్నాయి. తర్వాత జాండీస్ కాయలు కూడా ఎక్కువ పడుతున్నాయి. ఈ జాండీస్ వల్ల కాయ లోపల దూది మాదిరి అయ్యి కాయలు పనికి రాకుండా పోతున్నాయి. ఈ రైతు తోటలో అలాంటివేవి మనకు కనిపించలేదు. అతను పాటించిన విధానాలను అడిగి తెలుసుకుందాం. ఏం పారమ్మా, ఏమి ఇది? మీరు ఇదేంటి కలుపుతా ఉన్నారు కదా?
అవును సార్.
ఇది కలుపుతా ఉన్నారు కదా ఇది?
అవును.
ఇది ఏమేమి కలుపుతా ఉన్నారు? దీంట్లోకి ఏమేమి వేసినారు దీంట్లో?
ఇదే చెట్లకు బాగా గ్రోతింగ్, కాయ చైనింగ్, ఇంకా పూలకు వేరే వదులుతాము. పూల కొయ్యల్లో కూడా పూలు కూడా కలర్ చైనింగ్ బాగా వస్తాయి. అందరం వచ్చేసి ఒక 2-3 లీటర్లు పోస్తాము. ఆవు పేడ వచ్చేసి ఒక 5 కేజీలు వేస్తాము. బెల్లం వచ్చేసి ఒక 5 కేజీలు వేస్తాము. ఇంకా కానక పిండి ఒక 5 కేజీలు అంత వేస్తాము.
ఓకే.
యాప పిండి ఒక 5 కేజీలు, శనగపిండి ఒక 5 కేజీలు వేసిన తర్వాత దాన్ని బాగా కలబెడతాం సార్. ఇట్లా కట్టెత్తుకొని బాగా తిప్పేస్తాం. బాగా కలబెట్టేసి ఒక 2-3 సార్లు, రోజుకు 2-3 సార్లు ఇట్లా తిప్పేసి దీనికి బట్ట కట్టేయాలి.
ఓకే. ఆహాహా.
పైన బాగా బట్ట కట్టేసి గాలి బాగా.
ఆహా, అంటే గాలి గాలి దూరకూడదు.
గాలి దూరకూడదు.
ఓకే ఓకే. ఆహా.
బట్ట కట్టేసినామంటే బాగా అట్లే ఉండి మనకు 4-5 రోజులకు రెడీ అయిపోతుంది.
ఇది
మనం కలిపినదంతా వేసినదంతా అడుక్కి వెళ్ళిపోతుంది.
ఆహాహాహా.
మనకి రెడీ అయినది మాత్రం పైకి వస్తుంది.
ఓకే.
పైకి వచ్చిన తర్వాత అది బాగా స్మెల్ కూడా బాగా స్మెల్ కూడా వస్తుంది.
ఓకే. ఆహాహా.
అప్పుడు దాన్ని మాత్రమే చెట్లకు వదిలేస్తాం.
అలా డ్రిప్పుల్లో వదులుతారు.
డ్రిప్పుల్లో వదిలేస్తాం.
అంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు దాన్ని కావాలంటే?
స్ప్రే చేయాలంటే అది ఇంకొక రకంగా రెడీ చేయాలి సార్ దాన్ని.
ఆహాహా.
అది స్ప్రే చేసేది అది మళ్ళీ వేరే రకంగా చేయాలి.
ఓకే. ఇది డ్రిప్పులు మాత్రమే.
ఇది డ్రిప్పులకు వదిలేది మాత్రమే ఇది వదిలేస్తామా, మళ్ళా నీళ్లు పెట్టేస్తామా, మళ్ళా కలబెట్టేస్తామా, మళ్ళా దాన్ని కట్టేస్తాం.
ఆహా. ఓకే. ఓహో, ఈ విధంగా ఎన్నిసార్లు మనం వాడుకోవచ్చు?
ఈ విధంగా ఒక 5-6 సార్లు వదిలేయచ్చు సార్ మనం.
సేమ్ దీన్నే మళ్ళీ మనము అంటే ప్రతిసారి మనం వేయాల్సిన అవసరం లేదు.
దీన్ని వేసే పని లేదు, వేయాల్సిన అవసరం లేదు.
ఈ ఏమేమంటారు చూడు, బెల్లము,
బెల్లము ఒక 5 కేజీలు, యాపిండి 5 కేజీలు, మళ్ళీ వచ్చేసి శనగపిండి 5 కేజీలు, కానకపిండి 5 కేజీలు. ఈ ఆవు గంజరం, ఆవు గంజరం ఒక 2 లీటర్లు ఉంది.
గాంజరం ఎంత అది?
మళ్ళీ పేడ వచ్చేసి ఒక 5 కేజీలు. ఇవన్నీ మిక్స్ చేస్తాం డ్రమ్లో.
ఓకే.
ఒక 5 సార్లు 6 సార్లు దీన్నే వాడుకోవచ్చు.
దీన్నే వాడుకోవచ్చు.
మనము నీళ్లు పెట్టి కలిపి మళ్ళీ అట్లా బంద్ చేసినామంటే మళ్ళా వస్తుంది మంచిగా పైకి.
ఆహా. ఓకే. అదే అంటే మళ్ళీ అయితే ఉంటుంది అనమాట.
మనకి రెడీ అయిపోయి పైకి వస్తుంది.
అంటే 200 లీటర్లు మీరు చెప్పేది అంతా ఇది 200 లీటర్లు.
200 లీటర్లు ఇది డ్రమ్ము 200 లీటర్లు అట్లా రెడీ చేసి వదిలినామంటే ఒక 5 సార్లు 6 సార్లు వదిలేసినామంటే మళ్ళీ దాంట్లో ఉండేదంతా అయిపోతుంది.
200 లీటర్లు ఇది వేసేది. ఓకే. ఆహాహా.
అయిపోతుంది. మళ్ళీ దీన్ని ఎత్తేసి ఏమన్నా మన భూమిలోనే ఇట్లా పోయేసినామంటే మొదల కన్నా లేకుండా అట్లా బేలల్లో పోయినా కూడా మళ్ళా మనకి నెక్స్ట్ ఏమన్నా దున్ని రెడీ చేసినప్పటికి అది మళ్ళీ ఉపయోగపడుతుంది.
అదే సార్ మాట పోతుంది. చెట్లు కాన్నా మొదలు కాన్నా వేసేసుకోవచ్చు. అదే ఎరువు మాదిరి అవుతుంది, భూమిలో ఎరువు మాదిరి అయిపోతుంది.
ఎరువు మాదిరి అవుతుంది.
ఆహాహా.
మళ్ళా మనం రెడీ చేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ అన్ని తెచ్చేసుకొని చేసుకున్నామంటే ఈ కాయలు చైనింగ్ కానీ ఈ టమాటాలో ఉంటాయి, ఆ రోగం కూడా తగ్గుతుంది.
రోగం కూడా తగ్గుతుందేమో కదా దీనివల్ల?
ఈ కాయలు చైనింగ్ బాగా వస్తాయి.
ఆహా.
ఈ పూలు ఉంటాయి, పూలు కొలుతాము, అవి కూడా చైనింగ్ బాగా వస్తాయి సార్.
పూల చెట్లకు కూడా.
పూలు చైనింగ్ సూపర్గా వస్తాయి.
ఓకే ఓకే. ఆహాహా.
మన పూలు మినకొడతాయి, బాగా చైనింగ్ వస్తాయి.
ఓకే. అదే ఇది ఎన్ని రోజులకు ఒకసారి అట్లా వదులుకోవచ్చు ఇట్లా?
మామూలు వదులుతానే ఉండొచ్చు సార్.
అంటే వదులుతాము కానీ ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో తయారవుతుంది? తయారు 5 రోజులు తయారైపోతుంది.
కరెక్ట్గా 5 రోజులకి రెడీ అయిపోతుంది. మనము అన్నీ వేసిన 5 రోజులకే రెడీ అయిపోతుంది. మనం వేసి ఒక 3 రోజులు అట్లా కలబెట్టాల.
అదేలే, 3, 4, 5 రోజులు కలపెట్టచ్చు కావాలంటే.
కలబెట్టాలి, పొద్దున్నే కలబెట్టాలా, మధ్యాహ్నం కలబెట్టాలా, సాయంత్రం కలబెట్టాలా.
రోజుకు 3 సార్లు.
రోజుకు 3 సార్లు కలబెట్టేసి బట్ట కట్టుకున్నామంటే మళ్ళీ 5-6 రోజులకి రెడీ అయిపోతుంది.
ఓకే.
అటు ఏరుకు కానీ ఏరుకు కూడా మంచి బెనిఫిట్ ఇస్తుంది. ఇది బాగా బాగా పనిచేస్తుంది సార్.
ఆహాహా.
ఇది
ఇప్పుడు వేరుకుళ్ళు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా అన్ని కంట్రోల్ అవుతుంది అనుకుంటా కదా?
కంట్రోల్ అవుతుంది, బాగా రెడీ అవుతుంది సార్. ఇది మంచి చెట్లకు మాత్రం మంచి అనుకూలమైంది ఇది.
ఆహా, ఓకే.
మంచిది కానీ చేయరు ఎవరు పెద్దగా దీన్ని.
అవులే.
నేను కూడా చాలా మందికి చెప్పినా, ఈ పని చేయండి ఈ పని చేయండి అని.
అదేలే.
ఓ అవన్నీ యాళ్ళప్ప మేము వేసేది, అవన్నీ అంత ఓపిక లేదు మాకే అంటారు.
అంత ఓపిక లేదు మాకు అని చెప్పేస్తారేమో. అదే
చేసుకుంటే దానికి ఉంది.
దానివల్ల దాని బెనిఫిట్స్ వాళ్ళకు వాడితే తెలుస్తుంది. ఆహాహా.
దీన్ని వాడి నేను అనుభవం అయింది కాబట్టి, నేను చెట్లకు వదిలితే కూడా అది రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి నాకు అర్థమైంది కాబట్టి దీన్ని నేను వాడుతూనే ఉంటా.
అదేలే. ఆహాహా.
దీన్ని మాత్రం నేను ఎప్పుడూ కూడా దీన్ని వాడకుండా చేయను.
మంచిదిలే.
ఇది అయిపోయింది వేస్తా, మళ్ళీ వేస్తా.
ఓకే. కంటిన్యూషన్ చేస్తానే ఉంటారు అయితే మీరు.
కంటిన్యూషన్ ఇది అన్ని చెట్లకి అన్ని దానిలకి నేను ఏం చేసినా దీన్ని వదులుతానే ఉంటా అట్లా అంతే.
మంచిది అట్లయితే.
దీని ఖర్చు ఏముంది సార్, ఒక 1000 రూపాయలు, 1000 రూపాయలు అంతే.
అదేలే. కరెక్ట్.
1000 రూపాయలు అంటే మనకి ఒక డ్రిప్ మూట 5000 రూపాయలు పెట్టిన మూటతో సంపాదించవచ్చు.
అయ్యో, టమాటా వేసారు కదా, ఎంత విస్తీర్ణంలో ఉంది ఇది?
అవును సార్. సార్ ఒక ఎకరా ఉంటుంది సార్, ఒక ఎకరాకు తక్కువ ఉంటుంది, 3/4 ఎకరా ఉంటుంది. ఇది
ఈ టమాటా ఎన్ని రోజులు అయింది నాటిది?
ఇది నాటి షాంపులు పడతా ఉంటాయి సార్. ఇప్పుడు 65 రోజులకు అట్లా మనకు షాంపులు చిక్కిపోతాయి.
ఓకే.
షాంపులు చిక్కిపోతే మళ్ళీ వస్తానే ఉంటాయి. ఒక నెల అయినా కానీ మనకు మనం వాటికి చేయాలి చేస్తూ ఉంటే మందులు కొట్టుకుంటా వాటికి ఇట్లాంటివన్నీ వదులుకుంటా రెడీ చేస్తా ఉంటే మనకు కాయలు వస్తానే ఉంటాయి.
ఓకే.
చెట్లు చూడు సార్ పచ్చగానే ఉంటాయి, పూత కూడా ఉంది చూడు సార్.
అదేలే.
కాయ ఏం చైనింగ్ ఉందా, కాయ కలర్ మనకు మార్కెట్లో మన కాయలు
అవునులే. సైజు ఓకే. ఇట్లుంటే బాగా రేట్ వస్తుంది అన్నట్టు.
చూస్తే బాగున్నాయి అనేసి ఇంకా ఒక 15-20 రూపాయలు ఎక్కువ పోతుంది.
అదేలే. కాదు, అదే ఇప్పుడు కొందరు ఈ చెట్లు ఈ కాయలు ఉన్నాయి కదా టమాటాలో, ఈ డిస్కలర్ అని వచ్చేస్తా ఉంది.
వస్తుంది సార్.
ఆ డిస్కలర్ ఏం దేని వల్ల ప్రాబ్లం వస్తుంది అది?
అవి ఎరువులు బట్టి లేదా భూమిలో ఇవి తగ్గిపోతాయి సార్. భూమిలో ఏమో అంటారు చూడు సార్.
మన పోషకాలు అనేది తగ్గిపోతాయి.
పోషకాలు అనేది తగ్గిపోవడం వల్ల ఆ డిస్కలర్ అనేది వస్తుంది సార్.
ఓకే.
దానికి ఏం చేయాలంటే ఇట్లాంటివి వదులుకోవాలి.
ఇప్పుడు న్యాచురల్ ఉండేటివన్నీ.
ఇవి మనము నాటి రకము ఇది. ఆవు పేడ అనేది, గంజలం అనేది, ఇట్లాంటివి అనేది మనం పోషకాలు వీటికి ఇస్తా ఉంటే అట్లా డిస్కలర్ గానీ
కరెక్ట్. భూమిలో కూడా కర్బన శాతం కూడా పెరుగుతుంది అనమాట.
పెరుగుతుంది.
ఇట్లాంటి వదులుకుంటే భూమి బాగుపడుతుంది అంటారు.
బాగుపడుతుంది సార్. బాగుంటుంది. చెట్లు కూడా బాగా వస్తాయి. బాగా వస్తాయి. మనకి మనం మళ్ళా ఈ పంట పెట్టినప్పుడు దున్నుతాం చూడు సార్. దున్నినప్పుడు కూడా మనం గొర్రె ఎరువు, ఈ ఆవుల పేడ బాగా కుళ్ళిండే తెచ్చేసి, బాగా దుంపేసి, బాగా మొగ్గ దున్నేసి, మొగ్గ దున్నేసి మనం గడ్డలు తోలి పేపర్ వేసుకొని నాటుకున్నామంటే బ్రహ్మాండంగా వస్తాయి సార్.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఈ కాంప్లెక్స్లో ఇట్లాంటివి కూడా కొంచెం వేయాల్సిందే సార్.
కొంచెం వేయాలా? కాకపోతే ఎక్కువ వేసి మొత్తం భూమి పోయింది అంటారు.
మనకి ఎప్పుడు కూడా మనం దిబ్బెరువు అంటేనో దాంతోనూ అంత పర్ఫెక్ట్గా చెప్పలేము.
వస్తుందని మనం చెప్పలేము.
కాకపోతే ఈ డ్రిప్ మందులు ఇప్పుడు అది వదలలేము కొంచెం. అట్లాంటివి కూడా కొంచెం అట్లా వదులుకున్నామంటే
అదే అర్థము, అదే ఆ రకం అర్థము, ఏ రకము, రెండు అర్థం అర్థం.
మనము ఈ దిబ్బెరువులు అనేటివి కొంచెం వేసుకోవాలి ఎక్కువగా, ఇవి అనేటివి కొంచెం తక్కువగా.
ఇప్పుడు ఈ రసాయనిక మందులు అట్లాంటివి తక్కువ వదులుకొని అది మీరు చేయిస్తా ఉన్నారు కదా, ఇట్లాంటివి ఎక్కువ వదులుకుంటే భూమి బాగా అంటే ఫస్ట్ ఇదే.
తక్కువగా వదులుకున్నా కూడా బాగుంటుంది. ఫస్ట్ ఇదే.
ఇప్పుడేమో ప్రస్తుతానికి అయితే రేట్లు బాగానే ఉన్నాయి.
ఇప్పుడైతే మనకేం ఇబ్బంది ఏం లేదు సార్. మన ఖర్చులో మనకి ఎంతో అంత వస్తుంది.
ఓకే.
ఈ రేట్లు ఉన్నా కూడా చాలు వస్తుంది.
అదేలే, ఇదంతా మీరు సొంత మనుషులే చేసుకుంటారు కదా?
సొంతమే సార్.
మొత్తం
ఏమన్నా చేయలేమనుకుంటే ఒక నలుగురిని పిలుచుకుంటాము. లేదంటే మేమే.
మీరే చేసేసుకుంటారు. అంతే. Okay, okay. Okay Ramana.
Sir.
Sir. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.